ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నకిలీ రాజమహల్స్ నిర్మించడం జరిగింది. ఒక నకిలీ వాస్తు ఛానల్ ఇవ్వడం జరిగింది.
वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని రాజమహల్స్ని, అంటే నిజానికి రాజమహల్స్ కావు, నకిలీ రాజమహల్స్, అవి ఆగ్నేయ ప్రాచికి నిర్మించడం జరిగింది. వాటి యొక్క లైవ్ లొకేషన్స్, వాట్సాప్ లొకేషన్స్, వాటి యొక్క ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా meena vaastu దగ్గర ఉన్నాయి. సాక్ష్యాలు ఉన్నాయి. సాక్ష్యాలు లేకుండా meena vaastu ఏది మాట్లాడదు. అయితే ఇక్కడ చూడండి, నేను రాజమహల్ కట్టిస్తాను అని ఒక నకిలీ వాస్తు ఛానల్ ఆంధ్రప్రదేశ్లో కొన్ని కుటుంబాలని మోసం చేయడం జరిగింది. సో ఇక్కడ చూడండి, ఒక గృహానికి ఒక రాజమహల్కి చాలా తేడా ఉంటుంది. రాజమహల్లో ఒక భాగానికి కూడా గృహం సరిపోదు. సో అలాంటిది రాజమహల్ లాగా అంటే రండి మీకు ఎగ్జాంపుల్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మీ యొక్క గృహం అనుకుందాం. సో ఇప్పుడు దానిని రాజమహల్గా ఏ విధంగా చేయడం జరిగింది నకిలీ వాస్తు ఛానల్. ఇది చెప్పే ముందు ఒక చిన్న కథ వినండి. ఒక వ్యక్తి ఒక మేకను పట్టుకొని దారిని నడుచుకుంటూ రావడం జరిగింది. కొందరు దొంగలు కలిసి కొంచెం దూరంలో నిలబడుతూ, కొంచెం కొంచెం దూరంలో నిలబడుతూ, అయ్యా అది మీరేమో కుక్కని సంకలో పెట్టుకొని తీసుకెళ్తున్నారు, మరి కుక్కని అట్లా సంకలో పెట్టుకొని తీసుకుపోవద్దు కదా అని ప్రతి ఒక్క వ్యక్తి కొంచెం కొంచెం దూరంలో నిలబడి అనడం ద్వారా తనకు తన మీదనే నమ్మకం పోయి, అవును ఇది నిజంగా కుక్కనే అని లాస్ట్ ఐదో వ్యక్తి చెప్పడంతో, కుక్కని సంకలో ఎందుకు పెట్టుకొని తీసుకెళ్తున్నా అని చెప్పడంతో ఆ మేకని ఆయన వదిలేసి అక్కడికి వెళ్ళిపోయిండు అన్నట్టు. సో ఈ కథని మీరు చిన్నగా ఉన్నప్పటి నుండి మీరు అందరూ గౌరవనీయులు విని ఉంటారు. గౌరవనీయులు మీ తాతగారు కానీ, గౌరవనీయులు మీ నాన్నగారు కానీ, మీ యొక్క మిత్రులు కానీ, మీ చుట్టుపక్కల ఉన్న పెద్దవాళ్ళు కానీ మీకు చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు. సో అదేవిధంగా ఇక్కడ వాస్తులో ఒక గృహాన్ని రాజమహల్ చేసి గౌరవనీయులైన ప్రజల్ని మోసం చేశాడు ఒక నకిలీ వాస్తు ఛానల్. సో ఈరోజు నేను మీకు కొన్ని రాజమహల్స్ గురించి సాక్ష్యాలను నేను మీకు చూపిస్తాను. రండి ఇక్కడ చూద్దాము. ఇది మీ యొక్క గృహం అండి. సో ఇక్కడ చూడండి, శ్లోకాన్ని అదే విధంగా ఉంది చూడండి. స్థాపత్య వేద గృహ లక్షణం ఏం చెప్తుందండి? గృహ లక్షణం అని చెప్తుంది. గృహం ఏ విధంగా ఉండాలి, దాని యొక్క లక్షణాలు ఏమిటి అని చెప్తుంది. ఏమని చెప్తుంది? పూర్వాయాం స్త్రీ గృహం ప్రోక్తం ఆగ్నేయం స్యాత్ మహానాశం.
చెప్తాను, మీకు అర్థం చెప్తాను, మీకు అన్నీ కూడా తెలుసు. ఈ శ్లోకం మనం 2-3 ఎపిసోడ్లలో కూడా వివరించడం జరిగింది. శయనం దక్షిణాయాం స్యాత్ నైరుత్యాం ఆయుధాలయం. చూడండి, ఇక్కడ పూర్వాయాం అంటే తూర్పు సైడు స్త్రీ గృహం అంటే మన యొక్క ఆచార సాంప్రదాయాలలో మన చుట్టాలు వచ్చినా, స్త్రీలు వచ్చినా, పురుషులు వచ్చినా, ఎవరు వచ్చినా కూడా ఇంటి ముందు భాగంలో లోపల కూర్చుని పెట్టడానికి బంకులు అనేవి ఉండేవి. అలా ఉండాలి. ఆగ్నేయం స్యాత్ మహానాశం అంటే అక్కడ ఆగ్నేయంలో కిచెన్ ఉండాలి, వంటగది ఉండాలి. శయనం దక్షిణాయాం, దక్షిణ దిశలో నిద్రపోవాలి. నెక్స్ట్ నైరుత్యాం ఆయుధాలయం, నైరుతి విదిశలో ఆయుధాలయం ఉండాలి. అంటే పూర్వకాలంలో వృత్తి పనులు ఎక్కువగా ఉండేవి కాబట్టి అదేవిధంగా ప్రజల్ని రక్షించే ఏదైతే బాధ్యత ఉందో అది రాజులు చేసేవారు కాబట్టి ఇలాంటి ఏదైతే ఆయుధాలు పెట్టుకోవడానికి, వృత్తి పనుల వారు తమ సామాన్లను పెట్టుకోవడానికి, తమ యొక్క టూల్స్ని పెట్టుకోవడానికి నైరుతిలో వాడేవారు. నెక్స్ట్ భోజనం పశ్చిమాయాం, పశ్చిమ దిశలో కూర్చొని భోజనం చేయాలి. నెక్స్ట్ స్యాత్ వాయవ్యాం ధాన్య సంచయం, వాయువ్య దిశలో ఆ కుటుంబ సభ్యులందరికీ సంబంధించిన ధాన్యాలు, పప్పులు, ఉప్పులు, బియ్యము ఇవన్నీ ఒక చిన్న గది చేసి అక్కడ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఉత్తరే ద్రవ్య సంస్థానం ఏశాన్యాం దేవతాగృహం. చూడండి, ఉత్తరంలో డబ్బు నిల్వ చేసుకోవాలి. అదేవిధంగా ఏశాన్యాం విదిశలో దేవతా గృహం ఉండాలి. ఇది ఒక స్టాండర్డైజేషన్ నియమాలు ఒక గృహానికి. ఇక్కడ చూడండి, గృహ లక్షణం. రండి, ఇప్పుడు ఇదే పద్ధతులని ఏ విధంగా మోసపూరితంగా ప్రజల పైన రుద్దుతున్నారు చూద్దాం రండి. ఇప్పుడు ఇది తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఇక్కడ పూజ గది అని చెప్పడం జరిగింది మనకు. నెక్స్ట్ ఆగ్నేయంలో కిచెన్ అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఆయుధాలయం అని చెప్పడం జరిగింది. ఇక్కడ దక్షిణ దిశలో నిద్రపోవాలని చెప్పడం జరిగింది. ఇక్కడ ధాన్య సంచయం ఏదైతే కుటుంబానికి సంబంధించిన పప్పులు ఉప్పులు పెట్టుకోవాలి, ఉత్తరంలో డబ్బులు దాచుకోవాలి, ఇలా చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ దానికి ఇలా దీనిని బంకు అంటారండి. చుట్టాలు బంధువులు అందరూ వచ్చి కూర్చోవడానికి ఇది అంతా. ఇక్కడ కూడా ఒక డోర్ ఉంటుంది అన్నట్టు. సో ఈ విధంగా ఉంది. అయితే ఇప్పుడు ఈనాటి కాలంలో ఏ విధంగా మనం గృహాన్ని నిర్మించుకుంటున్నాం? సో ఇక్కడ కిచెన్ ఉంటుంది, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఇక్కడ పూజ గది అనుకుందాం. ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్, ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్, ఒక డోర్, ఇది ఒక డోర్ అనుకుందాం. సో ఇక్కడ టాయిలెట్స్ అనేవి సాధారణంగా మనం చూస్తూ ఉంటాము. సో ఇది కరెక్టా కాదా అనేది మీరు ఆలోచించాలి. ఇటీవల కాలంలో ఈ విధంగా ఉంది, ఈ విధంగా పాటిస్తున్నాం కాబట్టి. అయితే ఇది ఇటీవల కాలంలో ఉన్న గృహం. సో దీనినే ఏ విధంగా మారుస్తున్నారు? రాజమహల్గా మారుస్తున్నారు. ఎలా? రండి, ఇది మీ ఇల్లు అనుకుందాము. ఇక్కడ 4 పిల్లర్లు వేసేసి ఇలా డిజైన్ చేసేసి, అంటే మీకు ఈ విధంగా వేసేసి ఇది మీ రాజమహల్ అండి. సో దానిని ప్రజలందరికీ ఒక రాజమహల్గా ప్రతిబింబిస్తున్నారు అన్నట్టు. సో రాజమహల్ గురించి ఆ విధంగా ఒక అబద్ధాలు మాట్లాడుతూ గృహంలో ఉన్న లక్షణాలకే ఇంటి ముందు ఎలివేషన్స్ ఇస్తున్నారు. చూద్దాం, ఇదిగోండి ఈ విధంగా ఇస్తూ ఇది ఒక డోర్ అండి, ఇక్కడ ఒక కిటికీ, ఇదొక డోర్, ఇదొక పిల్లర్ అన్నట్టు. సో దీనికి ఈ విధంగా డిజైన్స్ ఇస్తూ ఇలా ఎలివేషన్ని ఇస్తూ దీనిని గృహాన్ని రాజమహల్ చేసిండ్రు. ఇంటి ముందు ఎలివేషన్ ఉంటే అది రాజమహల్ కాదు, అతి చిన్న రాజమహల్ కూడా కాదు. ఎందుకోసం? గృహంలో ఉన్న లక్షణాలని ఈ రాజమహల్లో ఇచ్చి దాన్ని ఎలివేషన్ ఇస్తే అది నకిలీ రాజమహల్. గౌరవనీయులైన ప్రజలందరూ మీరు ఏం తెలుసుకోవాలి? ఎన్ని రకముల భేదాలు కలవు రాజమహల్స్లో, ఎన్ని రకాలు కలవు రాజమహల్స్, ఏ చక్రవర్తికి ఏ విధమైన పద్ధతి ఉంది, ఏ రాజుకు ఏ విధమైన పద్ధతి ఉంది, ఏ సామంత రాజుకు ఏ విధమైన పద్ధతులు ఇచ్చారు, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. అయితే గృహంలో ఏదైతే ఈశాన్యంలో పూజ గది ఉంటుందో, ఇక్కడ చూడండి, రాజమహల్లో ఈశాన్యంలో పూజ గది ఉండదు. నంబర్ 1 పాయింట్, పూజ గది రాజమహల్లో ఈశాన్యంలో ఉండదు. రెండవది, గృహంలో ఆగ్నేయంలో కిచెన్ ఉంటే రాజమహల్లో ఆగ్నేయంలో వంటగది ఉండదు. రాజమహల్లో వంటగది ఆగ్నేయంలో ఉండదు. నెక్స్ట్ ఇక్కడ చూద్దాం, నైరుతి దక్షిణ సగభాగం నుండి నైరుతి భాగం వరకు మాస్టర్ బెడ్రూమ్ అనుకుందాం. రాజమహల్లో నైరుతిలో దక్షిణ సగభాగం నుండి నైరుతిలో రాజమహల్లో బెడ్రూమ్ ఉండదు. Fourth, children bedroom.
వాయువ్యం నుండి ఉత్తరం నాలుగో భాగం వరకు ఇలా ఏ విధంగా అయితే చిల్డ్రన్ బెడ్రూమ్ ఇస్తామో ఆ చిల్డ్రన్ బెడ్రూమ్ గృహంలో ఉంటుంది, కానీ రాజమహల్లో ఉండదు. Children bedroom, master bedroom. Next వంటగది, పూజ గది. సో ఈ నాలుగు లక్షణాలు గృహంలో ఉంటాయి సాధారణముగా. కానీ ఈ విధంగానే గృహాన్ని నిర్మించి దానికి ఇలా ఎలివేషన్ ఇచ్చి అది రాజమహల్, అతి చిన్న రాజమహల్ అని ప్రజల పైన రుద్దడం జరిగింది, మునగ చెట్టు ఎక్కియడం జరిగింది. ఏదో అమీర్పేటలో వెళ్ళేసి పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించిన కోర్స్ చేసి వచ్చి చాలా అట్రాక్టివ్గా మాట్లాడుతూ ప్రజల్ని అరటి చెట్టు ఎక్కియడం జరిగింది. గౌరవనీయులైన ప్రజలు, ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి ఏంటంటే, ఒక గృహంలో ఉన్న లక్షణాలు వేరే, రాజభవనాలు, రాజమహల్స్, రాయల్ ప్యాలెసెస్లో ఉన్న నిర్మాణ లక్షణాలు వేరే. దాదాపుగా నేను మీకు కొన్ని సాక్ష్యాల్ని చూపిస్తాను. గతంలో 2వ సెంచరీ, 3వ సెంచరీ, 5వ సెంచరీ, 11వ సెంచరీ, 10వ సెంచరీలో ఏ విధంగా పాటించారు రాజమహల్స్ని అనే పద్ధతులు ఏదైతే మీకు నేను చూపిస్తాను, శ్రద్ధగా చూడండి. ఇదిగోండి, మీకు ఇక్కడ ఇంగ్లీష్ భాషలో కనబడుతుందా? The royal palaces. చూడండి, ఎవరికి సంబంధించింది, ఏ విధంగా ఉండాలి రాయల్ ప్యాలెసెస్. ఇది ఒక నమూనా. ఇదిగోండి, ఇక్కడ కూడా చూడండి, the royal palaces, ఇది ఒక నమూనా. నెక్స్ట్ రాయల్ ప్యాలెసెస్, రాజమహల్స్, రాజభవనాలు చూడండి, ఇది ఒక నమూనా. సో నెక్స్ట్ ఇది ఒక రాయల్ ప్యాలెసెస్, ఇది కూడా ఒక నమూనా. సో చూడండి, ఇలాంటి ఇది రాజమహల్స్, రాజభవనాలు, రాయల్ ప్యాలెసెస్కి సంబంధించిన గ్రంథాలు. ఇలా దీంట్లో ఎన్ని రకాలుగా విభజించారు, ఎన్ని భేదాలుగా విభజించారు, ఏ విధంగా నిర్మాణం చేసుకోవాలి, ఏ పద్ధతులను పాటించాలి, దాన్ని ఏ లక్షణాలతో కడితే రాజమహల్స్ అంటారు, మరి ఆ రాజమహల్స్లో గృహ దంపతులు నివసించవచ్చా, మరి ఎవరి కోసం రాజమహల్స్ని, రాజభవనాల్ని, రాయల్ ప్యాలెసెస్ని నిర్మించాలి, ఇలా పద్ధతులు అన్నింటినీ కూడా వివరించడం జరిగింది. రాయల్ ప్యాలెసెస్కి ఆయాది గణితం ఉంటుందా చూద్దాం రండి. అయితే ఇటీవల కాలంలో ఏ విధంగా ఇస్తున్నారు? 1 నక్షత్రం, 2 ఆయం, 3 వ్యయం, 4 దిశ, 5 వారం, 6 అంశ, 7 ఆయుష్.
7 అంశాలు. దీన్ని సంస్కృత భాషలో ఏమంటారు? సప్త అంటే ఆయాది, సప్తమయాది. ఇది ఒక నకిలీ ఆయం. గృహానికైనా సరే గృహానికి ఏమి ఇవ్వాలి? ఒక అంశం తీసేయాలి, షడ్యాది గణన ఇవ్వాలి. వాస్తుశాస్త్రాలు ప్రతి వాస్తుశాస్త్రంలో మీరు వెళ్ళి చూడండి, ఒక గృహానికి స్టాండర్డైజేషన్ ఆయాది నియమము షడ్యాది మాత్రమే ఇవ్వాలి. ఆయుష్ని ఏ విధంగా ఇవ్వాలో అక్కడ ఉంటుంది. అయితే చూడండి, ఇటీవల ఇక్కడ 7 నంబర్ ఆయుష్ వేసి ఈ రాజమహల్స్ అని చెప్తూ ప్రజల్ని బుకాయిస్తూ ఈ రాజమహల్స్కి ఇంటికి ఇన్ని రోజులు ఇదే ఆయం ఇవ్వడం జరిగింది. మొత్తం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రంలో ఒక నకిలీ వాస్తు. ఇదే ఆయాదిని ఆ రాజమహల్స్కి కూడా ఇచ్చింది అన్నట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి ఆ రాజమహల్స్ అన్ని ఆగ్నేయ ప్రాచికి కట్టించింది అన్నట్టు. ఇదిగోండి ఇక్కడ డీటెయిల్స్ ఉన్నాయి చూడండి. ఆయము, వ్యాయము, నక్షత్రము, యోని, వారము, అంశ, ఆయు. ఇదే 7 అంశాలని అదే రాజమహల్స్కి ఇవ్వడం జరిగింది. అన్ని నకిలీ. సో ప్రజలు మీరు చైతన్యం అయితే ఇలాంటి నకిలీ వాస్తు వ్యక్తుల్ని మీరు బుద్ధి చెప్పవచ్చు. గృహం గురించి ఒకరోజు ట్రైనింగ్లో నేర్చుకొని వచ్చి ప్రజలకి రాజమహల్స్ కట్టిస్తున్నారు. మరి ఆ రాజమహల్స్ అన్ని ఫేక్ అని ప్రజలు తెలుసుకున్నప్పుడు రాజమహల్స్ గురించి ఏదైతే పద్ధతులని గృహానికి రాజమహల్స్కి సేమ్ పద్ధతులను పాటించి వాళ్ళని మునుగ చెట్టు ఎక్కిస్తున్నారు. సో ఆ ప్రజలు ఎప్పుడైతే తెలుసుకుంటారో వీళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్తారు ఆ గృహ దంపతులు. అయితే ఈ వీడియో ఇంకా పెద్దగా అవుతుంది కాబట్టి రాజమహల్స్ ఫెయిల్ అయిపోయినాయి. చివరిగా నేను చెప్పేది ఏంటంటే ఆగ్నేయ ప్రాచికి కట్టిన గృహాలు, ఆ గృహాలని రాజమహల్స్ అన్ని ప్రజలపైన రుద్దుతున్నారు. ఆ యొక్క కుటుంబ దంపతులకి అరటి చెట్టు ఎక్కిస్తున్నారు. మీది రాజమహల్ అండి, మీ రాజమహల్ నేను ఎంతో రీసెర్చ్ చేసి మీకు రాజమహల్ కట్టిస్తున్నాండి. ఆ రాజమహల్ పేరిట లక్షలు దోచుకున్నారు. సో అవి రాజమహల్స్ కావు, వాటిని ఆగ్నేయ ప్రాచీలకు కట్టించారు. ఇన్ని రోజులు యూట్యూబ్లో గత 6 సంవత్సరాలుగా దిశకి ఇల్లు ఉండాలి అని చెప్పారు, డిగ్రీకి ఇల్లు ఉండాలని చెప్పారు. కానీ కట్టించినవన్నీ ఆగ్నేయ ప్రాచీలకు కట్టించినారు. ఆ ఆగ్నేయ ప్రాచికి కట్టించారని మీనా వాస్తు ప్రూఫ్స్తో సహా నిరూపిస్తే మీరు ఆగ్నేయ ప్రాచికి ఇలా కట్టుకోండి, మీరు కోటీశ్వరులు అయిపోతారని చెప్పి ఆ ప్రజలకి కన్ఫ్యూజ్ కాకుండా కవర్ చేస్తూ వీడియో రిలీజ్ చేశారు. సో అన్ని రాజమహల్స్ ఆంధ్రప్రదేశ్లోవి ఒక నకిలీ వాస్తు ఛానల్ కట్టించినవి ఆగ్నేయ ప్రాచికి ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా కట్టించిన రాజమహల్స్ ఇటీవల వచ్చాయి. వాటి యొక్క లైవ్ లొకేషన్స్, వాటి ఫొటోస్, వీడియోస్ వచ్చాయి. అతి త్వరలో మీకు టెలికాస్ట్ చేస్తాము. అవి రాజమహల్స్ కావు.
మీకు ఇంకా సాక్ష్యాలు కావాలంటే రికార్డింగ్ అని మీనా వాస్తుకి మీరు పెట్టండి, రికార్డింగ్ అని మీకు కొన్ని వాయిస్ రికార్డులు పెడతాను నేను. ఆ రికార్డులు మీరు వింటే ప్రజల్ని ఏ విధంగా మోసం చేయాలి అంటూ ఆ రికార్డింగ్లో చాలా చక్కగా వివరించారు. సో ఇలాంటి దరిద్రులు వాస్తుశాస్త్రం ఒరిజినల్ పేరుతో ప్రజలందరినీ ఇన్ని రోజులు నకిలీ ఆయాదులు ఇచ్చారు, నకిలీ ఆయాది బిందెలు ఇచ్చారు. ఇవన్నీ కూడా ప్రజల్ని మోసం చేస్తూ వాస్తు పైన బతుకుతున్నారు. మళ్ళీ అదే వాస్తుశాస్త్రం పైన ప్రమాణం చేస్తున్నారు. నేను మీకు సాక్ష్యాల్ని ప్రొవైడ్ చేస్తాను. సాక్ష్యాలు లేకుండా మీనా వాస్తు ఏమీ మాట్లాడదు. సో మీరు కట్టుకున్నది నకిలీ రాజమహల్, చివరగా చెప్పేది. దయచేసి చూసుకోండి. గృహంలో ఉన్న లక్షణాలే మీ యొక్క రాజమహల్లో ఉంటాయి. దానిని రాజమహల్ అనరు. ఎంత మంచి డిజైన్ వేసి ఎలివేషన్ వేసినా దానిని రాజమహల్ కోవలో అసలుకే రాదు. ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను మీకు ఇస్తాను. మీనా వాస్తుకి కాంటాక్ట్ కండి. ధన్యవాదాలు.